పత్తిపాడులో నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా సమక్షంలో కార్మిక నాయకులు పత్తి రమణ ఆధ్వర్యంలో సుమారు 300 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు, వరుపుల రాజా ఆశయాలకు అనుగుణంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజును అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని వరుపుల సత్యప్రభ అన్నారు. పత్రి రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పత్రి గౌరీశంకర్, తిరుకోటి రవి, పత్రి వీరబాబు, అంబటి నాని, పత్రి అచ్చారావు, పత్రి రాజు, పత్రి రాంబాబు, లాకారపు సూరిబాబులతో పలువురు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొమ్ముల కన్నబాబు, యాళ్ల విశ్వేశ్వరరావు, యాళ్ల జగదీష్, ముదునూరి మురళి, కృష్ణంరాజు, వాత్సవాయి సూర్యనారాయణరాజు, శెట్టి బత్తుల వీరబాబు, రావూరు తాతాజీ, పొలిశెట్టి శ్రీను, అంబటి బుజ్జి, వెలుగుల నాని, చిలమర్తి వీరభద్రం, ఇల్లా అప్పారావు, మంతెన వంతెన వెంకటరమణ అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
హలో, దయచేసి అందరూ కూడా రావాలి ముందుకే. హలో, దయచేసి రావాలి, ముందుకు రావాలా అందరూ కూడా. సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం. వెహికల్స్ అన్ని వెనక మన చైతన్య అన్ని వెహికల్స్ కూడా. సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
అనా వస్తుందనే.
జై తెలుగుదేశం. సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
టీడీపీలో కొనసాగించాం. ఎలాగో ఎన్నో కార్యక్రమాలు టీఎన్టీయూసీ తెలుగు నీరు అనుబంధ సంస్థలో జిల్లాలో ప్రెసిడెంట్గా పదవులు అనుభవించి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నో 30 సంవత్సరాల బట్టి ఆయన ఆశయంతో మేము కష్టపడి చేసాం. ఆయన వెనకాల ఉన్నాం, అలాగే వరుపుల రాజా గారు వెనకాల ఉన్నాం. గత 10 సంవత్సరాలు బట్టి వరుపుల రాజా గారి దగ్గర ఉండి ఆయన ఒక ఎమ్మెల్యేగా మేము చూడాలన్న ఆశయంతో ఈవేళ మేము పార్టీలో చేరడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, బీజేపీ వాళ్ళు, టీడీపీ అంతా పొత్తులు కూడి ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రంలోనే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు సీఎం చేసి మన మేడం గారిని ఎమ్మెల్యేగా మనం చూడాలని కోరికతో మనం పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఈవేళ మినిమం 200 మందితో జాయినింగ్ టీడీపీలో జాయినింగ్ చేసాం. పత్తిపాడులో వందల మంది ఇక్కడికి రావడం జరిగింది మా షాప్ దగ్గరికి. మేము మేడంకి ఎంతో సపోర్ట్గా ఉండి ఆవిడ గెలిపించేదాకా మా సపోర్ట్ మేము ఉండి దగ్గర ఉండి ప్రతిరోజు మా సపోర్ట్ మేము ఉండి గెలిపిస్తామని మనం చేసుకుంటున్నాం.